Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులు, ముఖ్యంగా తిరుపతిలోని వెంకటేశ్వరుణ్ణి సేవించేవారు బాలాలయం మహాసంప్రోక్షణ కార్యక్రమం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ కార్యక్రమం ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, ఆ సమయంలో భక్తులను శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారా లేదా, ఒకవేళ అనుమతిస్తే ఏ ఏ సమయంలో ఆ దర్శన భాగ్యం కల్పిస్తారన్న విషయంపై చర్చించుకుంటున్నారు. కాకుండా మిగిలిన రోజులతో పోలిస్తే వారాంతాల్లో అంటే వీకెండ్ సమయంలో శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే ఆ మహాసంప్రోక్షణ కూడా అదే సమయంలో జరుగుతుండడం వల్ల తమ ప్రయాణాలను వాయిదా వేసుకోవాలా వద్దా అన్న విషయంపై పర్యాటకులు కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. వీటన్నింటికీ సమాధానమే ఈ కథనం. ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాలు వచ్చినట్లే తిరుమల శ్రీవారికి కూడా అష్టబంధన బాలాలయం మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సాధారణంగా ప్రతి వైష్ణవ ఆలయాల్లో ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి దీనిని నిర్వహిస్తారు. ఆలయ నిర్మాణాల్లో ప్రధానమైనది విగ్రహ ప్రతిష్టాపన, తర్వాత శాస్త్రోక్తంగా జీర్ణోద్ధరణ పనులు. సజీవంగా ఉండే ఓ దేవతామూర్తిని సేవిస్తున్నామనే భావన భక్తులకు కలిగేలా విగ్రహంలో ప్రాణ ప్రతిష్టాపన చేస్తారు. ఇక తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు అనేక ఉపచారాలు, నివేదనలు జరుగుతాయి. ఈ సమయంలో పాత్రలు లేదా కొన్ని పదార్థాలు కింద పడినప్పుడు ఎంతో కొంత మాలిన్యాలు గర్భాలయంలోకి చేరుతాయి. వీటి వల్ల కొన్నిసార్లు గర్భాలయంలో పగుళ్లు వచ్చే అవకాశం ఉంది. ఇది అపచారంగా భావించి పన్నెండేళ్లకోసారి గర్భాలయంలో అర్చకులే వాటికి మరమ్మతులు చేస్తారు. ఈ క్రమంలో మొదట శ్రీవారి మూల విరాట్ పాదాలకు పద్మపీఠం మధ్యలో ఉన్న భాగాన్ని లేపంతో నింపటమే అష్టబంధన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఎనిమిది రకాల వస్తువులను తయారు చేసిన చూర్ణాన్ని శ్రీవారి పాదాల కింద మూల విరాట్ సమీపంలో ఉంచుతారు. ఇందులో నల్ల సరిగళం, కరక్కాయ, ఎర్రపత్తి, వెన్న, కండ చక్కెర, లక్క, చెకుముకిరాయి, బెల్లం ఉంటాయి. తిరిగి ఆ శక్తిని పెంపొందించేందుకే అష్టబంధన బాలాయన మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ మహాసంప్రోక్షణ శ్రీవారి ఆలయంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమైంది. చివరిగా రెండు వేల ఆరులో జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఏడాది ఆగస్టు నెలలో ప్రారంభమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.